నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో రోజు sharmila గారు జగన్మోహన్ రెడ్డి గారిపై, జగన్మోహన్ రెడ్డి గారు sharmila గారిపై కామెంట్స్ చేసుకోవడం సర్వసాధారణమైపోయింది. అయితే తాజాగా sharmila గారు అన్నాను నన్ను మోసం చేశావు, దీనికి అమ్మే సాక్ష్యం, కావాలంటే నేను పిల్లలపై ఒట్టు వేసి మరీ చెప్తాను అని వ్యాఖ్యానించడం జరిగింది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు సీనియర్ అనలిస్ట్ Appasani Rajesh గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే sir, welcome to Manam T V.
నమస్తే అమ్మ.
Sir చెప్పండి, sharmila గారు హాట్ హాట్ కామెంట్ చేశారు ఏంటంటే, నువ్వు నన్ను మోసం చేశావు, దీనికి అమ్మే సాక్ష్యం, కావాలంటే పిల్లలపైన ప్రమాణం చేస్తాను, నువ్వు నేను నువ్వే నన్ను మోసం చేశావు అంటే. జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు ఏమన్నారు, congress party మా కుటుంబాన్ని విడదీస్తోంది, congress party రాష్ట్రాన్ని ఎలాగైతే విభజించిందో మమ్మల్ని కూడా అలాగే విభజి విభజిస్తోంది అని ఆయన అనడము, దానికి తను రివర్స్ కామెంట్ ఇలా చేయడం జరిగింది. ఏది నిజం అంటారు? ఎక్కడ ఏం జరుగుతుంది అసలు?
మనకి తెలుగు సినిమాల్లో ఒక డైలాగ్ ఉంటుంది, ఇక మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, టైం నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, ప్లేస్ నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే అని చెప్పని బాలకృష్ణ ఒక డైలాగ్ ఉంటుంది.
ఎస్, రీసెంట్గా sharmila గారు కూడా చెప్పారు సజ్జల.
సేమ్ ఇదే విధంగా ఇప్పటి వరకు దాదాపుగా ఒక సంవత్సర కాలంగా, దాదాపు సంవత్సరంన్నర కాలంగా కొంచెం పరోక్షంగా ఇరువురి మధ్య సత్సంబంధాలు ఉండటం లేదు అని చెప్పని జరుగుతున్న చర్చ ఇప్పుడు ఇక ప్రచ్ఛన్న ప్రత్యక్ష యుద్ధానికి దారితీసినట్టుగానే కనిపిస్తూ ఉంది. దీంట్లో తప్పెవరిది ఒప్పెవరిది అనేది దానికేం పెద్ద ప్రమాణాలు, దేవుడి దగ్గరికి వెళ్ళి పిల్లల మీద ప్రమాణాలు చేయాల్సినంతటి అవసరం కూడా లేదు.
ఎస్
మనం పరిస్థితులు పరిణామాలని ఒకసారి బేరీ చేసుకొని చూస్తే వాస్తవ పరిస్థితి మనకే తేటతెల్లం అవుతూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన congress పార్టీతో విభేదించి వైసీపీ అనే పార్టీ ఏర్పాటు చేసినాడు. ఆ పార్టీకి అంటే ఆ పార్టీ ఏర్పాటు జరిగిన తర్వాత congress party ద్వారా సంక్రమించిన ఎంపీ పదవికి జగన్మోహన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే పదవికి విజయలక్ష్మి గారు రాజీనామా చేసి మళ్ళీ ఉప ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ పార్టీకి ఉన్న ప్రజాప్రతినిధులు ఇద్దరే, ఒకరు జగన్మోహన్ రెడ్డి గారు, రెండు వాళ్ళ అమ్మగారు విజయలక్ష్మి గారు.
ఎస్ విజయమ్మ గారు.
అటువంటి సందర్భంలో గౌరవ హైకోర్టు ఆదేశాలతోటి జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ కేసులు నమోదైనాయి, అక్రమాస్తుల కేసులు నమోదైనాయి. అవి విచారణ ముగింపుకు వచ్చిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. పదహారు నెలలు జైల్లో ఉన్నారు.
అవును.
పదే పదే ఆయన బెయిల్ పిటిషన్స్ రిజెక్ట్ అవుతూ ఉన్నాయి. అదే సందర్భంలో పద్దెనిమిది మంది congress పార్టీతోటి విభేదించి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా శాసనసభ్యులు రాజీనామా చేసి ఉప ఎన్నికలకి వెళ్ళటం జరిగింది.
ఎస్
ఆ ఉప ఎన్నికల ప్రచార బాధ్యత, అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆబ్జెన్స్లో పార్టీని సమన్వయం చేసే బాధ్యత తల్లి కూతుళ్ళు ఇరువురే వాళ్ళ భుజాల మీద వేసుకోవడం జరిగింది.
అవును, డెఫినెట్లీ అప్పుడు అదే జరిగింది.
అంటే ప్రజల్లో జరుగుతున్న చర్చ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా పార్టీ ఏర్పాటు చేశారు, ఆ పార్టీకి పెద్దగా ప్రజాప్రతినిధుల బలం కూడా లేదు, ఇంతలోకి ఇన్ని వేల కోట్ల రూపాయల అక్రమాస్తులకు సంబంధించిన ఇంత అవినీతికి సంబంధించిన ఆరోపణల మీద ఈయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు.
అవును,
అసలు ఈ పార్టీ బతికి బట్టకట్టగలుగుతుందా, మళ్ళీ ప్రజల్లో మనుగడ సాగించడానికి ఆస్కారం ఉందా అని చెప్పని రకరకాల చర్చలు జరుగుతున్న నేపథ్యంలో మా అన్నకి చెల్లిగా తోడు నేనున్నా,
ఎస్, డౌట్. అవును
మా అన్న జైలు పాలై ఉండొచ్చు, కానీ ఆ బాధ్యత స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పని ఆ ఇంటి ఆడపిల్ల sharmila ముందుకొచ్చి వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ పద్దెనిమిది మంది శాసనసభ్యులు ఉప ఎన్నికలను ఎదుర్కొన్న సందర్భంగా వాళ్ళకి అనుకూలంగా ప్రచార బాధ్యతలు మోసి ఆ రోజు విజయలక్ష్మి గారు sharmila గారు ఇద్దరే ఆ ప్రచార బాధ్యతలు మొత్తం కూడా మోసింది.
అవును, వాళ్ళిద్దరే ఉన్నారు. ఎస్, వాళ్ళే ముందుండి నడిపించారు పార్టీని.
ఇటువంటి సందర్భంలో వైసీపీ పార్టీ ఇవాళ ఈ స్థాయిలో ప్రజల మధ్య నెగ్గుకు రాగలుగుతుంది, నిలబడగలిగింది, జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం దక్కింది అని అంటే ఆ పునాది నిర్మాణం జరిగింది sharmila గారి పుణ్యమే.
ఎస్,
కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నిర్ణయాత్మక శక్తిగా ఉన్న రోజున విశాఖపట్నంలో తన తల్లికి అవకాశం కల్పించారు ఎంపీగా పోటీ చేయడానికి రెండు వేల పద్నాలుగులో. కానీ ప్రజామోదం దక్కక ఆమె ఓడిపోవడం జరిగింది.
ఎస్,
కానీ sharmila గారికి ఏం ప్రాతినిధ్యం కల్పించారు? రాజకీయంగా ఏం అవకాశాలు ఇచ్చారు? ఒక ఎంపీగా కంటెస్ట్ చేయమనో, ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయమనో, పార్టీలో పలానా బాధ్యతలు తీసుకోమనో, లేదు రాజ్యసభకు పంపిస్తున్నామని చెప్పనో, ఏదైనా ఆ గౌరవం గుర్తింపు ఆమెకేమైనా ఇచ్చారా?
ఓకే, అందుకనే విభేదాలు వచ్చాయంటారా?
ఇవ్వాలి కదా మొట్టమొదట.
ఎస్
ఇవాళ తల్లికి ఆమె ప్రచార బాధ్యతలు నిర్వహించారు కాబట్టి ఆమెను పోటీ చేయించారు. చెల్లి కూడా ప్రచార బాధ్యతలు, ముఖ్యంగా మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర, ఆ పాదయాత్ర చేస్తున్న సందర్భంగా ఆ అమ్మాయికి మోకాల ఆపరేషన్ జరిగింది.
ఎస్, అవును
ఆ ఆపరేషన్ కూడా అధిగమించి మళ్ళీ రికవర్ అయిన తర్వాత మళ్ళీ పాదయాత్ర కంటిన్యూ చేసింది.
అవును, ఎస్,
ఆయన బెయిల్ వచ్చి బయటకు వచ్చే నాటికి ఆ పార్టీకి ఒక ప్లాట్ఫామ్ బిల్డప్ చేసి ఆయన చేతికి అప్పచెప్పింది.
అవును,
ఆ గ్రాటిట్యూడ్ చూపించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిది కదా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనతో పాటు కేసుల్లో కో అక్యూజ్డ్గా ఉన్న చాలామంది నాయకుల్ని, ధర్మాన ప్రసాదరావు గారు, మోపిదేవి వెంకటరమణ గారు లాంటి వాళ్ళు, అయోధ్య రామిరెడ్డి గారు లాంటి వాళ్ళందరినీ, విజయసాయిరెడ్డి గారు లాంటి వాళ్ళందరినీ వివిధ హోదాలలో తన చుట్టూ మోహరింప చేసుకున్నారు. ఆయన ఆ గౌరవం దక్కించారు వాళ్ళకి. ఆ రోజు నా కోసం వీళ్ళు కేసుల పాలయ్యారు కదా అని చెప్పని.
అవును,
అదే సందర్భంలో ఆ రోజు ఆయన కోసం కేసుల పాలయ్యి జైలు పాలైన అధికారులను కూడా వాళ్ళకి తగ్గ స్థాయిగా కల్పించారు. మరి sharmila గారిని ఒక్కరిని ఎందుకు ఉపేక్షించారు?
ఎందుకని ఆమెకు ఆ గౌరవం దక్కించలేదు? ఆమె చేసిన తప్పేంటి? కాబట్టి ఇక్కడ మొట్టమొదటగా sharmila గారు నిర్లక్ష్యానికి గురి కాబడ్డారు, వివక్షకు గురయ్యారు, నిరాదరణకు గురయ్యారు.
సో అదే రీజన్తో పార్టీ నుంచి బయటకు వచ్చారు.
ఇటువంటి సందర్భంలో ఆమె ఇంటర్నల్గా ఫ్యామిలీలో మాట్లాడుకోకుండా ఉండుంటారా?
కోర్స్
చాలా సందర్భాల్లో సంప్రదింపులు జ సంప్రదింపులు జరిగే ఉంటాయి.
జరుగుతాయి.
తల్లి స్థాయిలోనో లేదా అన్న చెల్లెళ్ళు డైరెక్ట్గానో ఒకరికొకరు ఎదురుపడి నాకెందుకు అవకాశం కల్పించట్లేదు, నేను నీకు అండగా నిలబడ్డాను కదా అని చెప్పని ప్రశ్నించే ఉంటుంది. చివరికి విసిగి వేసారిన పరిస్థితుల్లోనే దూరం జరిగింది ఆమె.
అవును,
దూరం జరిగినప్పుడు ఒకసారి నిరాదరణకు గురైన తర్వాత, అవమాన భారం ఫీల్ అయిన తర్వాత ఖచ్చితంగా ప్రతీకార ఇచ్చ పెరుగుద్ది.
కోర్స్
నేను ఇంత మేలు చేస్తే నన్ను ఇంత వంచనకు గురి చేస్తారా, ఇంత నిరాదరణకు గురి చేస్తారా, ఇంత ఎడం చేస్తారా, ఇంత నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తారా, నేనేంటో చూపిస్తా, ఈయన కోసం ఇన్ని కిలో వేల కిలోమీటర్ పాదయాత్ర చేశా కదా, ఈయన ఈ పార్టీని ద బతికించుకోవటం కోసం నా రెక్కల కష్టం ఇన్వాల్వ్ అయింది కదా, అందులో నా చెమట చిందించే కదా, ఇవాళ ఇటువంటి నిరాదరణకు నన్ను గురి చేస్తా ఉన్నప్పుడు ఈ కష్టం ఏదో నేను బయట నాకు ఒక ప్లాట్ఫామ్ బిల్డప్ చేసుకొని దాని ద్వారా పడతా
అవును. అప్పుడు నా విలువ తెలుస్తుంది అనే ఒక ఎస్ తన తను
నా ఖచ్చితంగా ఈ ఈ అంటే ఈ ప్రతీకారేచ్ఛ ప్రబలటానికి జగన్మోహన్ రెడ్డి గారి కారణం.
ఎస్
ఈరోజు ఆయన ప్రజల్లో సానుభూతి రప్పించుకోవడానికి congress పార్టీని దోషిగా చూపించే ప్రయత్నం చూపి చేస్తున్నారు. congress party మీ కుటుంబంలో విచ్ఛిన్నం అంటే చిచ్చు పెట్టాలా, మీ కుటుంబంలో చిచ్చుకి మీరే కారణం. అదే అంశాన్ని sharmila గారు చాలా ప్రధానంగా నొక్కి చెప్తా ఉన్నారు.
sharmila గారు
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాన్న, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది.
ఎస్ వివేకానంద రెడ్డి
హత్య కేసులో ఎక్యూజ్డ్ని కాపాడుతుంది ఎవరు? మీ చిన్నాన్నని కాదు అని చెప్పని హత్యకు బాధ్యులుగా ఇవాళ సిబిఐ నిర్ధారణ చేసిన వాళ్ళని కాపాడే ప్రయత్నం మీరు చేస్తున్నారు. హత్య గావింపబడ్డ వివేక వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత మీ ఇంటి ఆడపడుచు, కానీ ఆమె వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ మీ మీడియాలో కథనాలు రాస్తున్నారు.
Sunitha yes yes
మీ ఆధ్వర్యంలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ ఆమె మీద కేసులు నమోదు చేస్తుంది. మీ ప్రభుత్వ సలహాదారుడు ఆమె మీద ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. అంటే మీ ఆధ్వర్యంలోనే మీ కుటుంబానికి సంబంధించిన మీ చిన్నాన్నగారి కుమార్తెని మీరు వ్యక్తిత్వ హననానికి డైరెక్ట్గా పాల్పట్ట పాల్పడే ప్రయత్నం మీ వైపు నుంచి జరుగుతుంది.
so Jaganmohan Reddy గారు చేసే చర్యలే వీటన్నిటికీ కారణాలంటారా?
ఇటువంటి సందర్భంలో sharmila గారు ఆ అంశంతో విభేదించి సిబిఐకి వాంగ్మూలం ఇవ్వడం జరిగింది కదా. డాక్టర్ సునీత గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగే విచారణ పట్ల మాకు న్యాయం జరుగుతుందని నమ్మకం లేదు, విచారణ ఈ రాష్ట్రంలో జరగడానికి వీల్లేదు అని వేరే రాష్ట్రానికి బదిలీ చేయించుకున్నారు కదా.
ఎస్ ఎస్
అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత కుటుంబ సభ్యులు దగ్గర, తన సొంత ఇంటి ఆడపిల్లల దగ్గర ఆ నమ్మకం పోగొట్టుకున్నారు కదా. ఆ పోగొట్టుకున్న పర్యవసానమే sharmila గారి వాళ్ళ నీ పార్టీని కాదని ఇంకొక పార్టీని ఆశ్రయించింది అన్నప్పుడు, ఆ పార్టీ ఆమెకు అవకాశం, గుర్తింపు, గౌరవం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ పార్టీ ప్రతినిధిగానే మాట్లాడుతుంది ఆమె.
ఇస్తున్నాం.
నీ ఇంటి ఆడపడుచుగా మీరు నిలబెట్టుకోవాలా.
ఎస్
ఆ నిలబెట్టుకుని పర్యవసానం రాజకీయాల్లో ఎమోషన్స్కి సెంటిమెంట్లకి తావులేదు, అట్లా ఉండటానికి వీల్లేదు అని చెప్పని మీరే రుజువు చేశారు చాలా సందర్భాల్లో.
ఎస్ అవునవును. ఓకే.
మీ నాన్నగారు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి సోదరుడు రామ్మూర్తి నాయుడు గారిని చేరదీశారు. ఆయన చేత చంద్రబాబు నాయుడు గారిని విమర్శలు చేయించారు. చంద్రబాబు నాయుడు గారి తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిని, ఆయన సతీమణి పురంధరేశ్వరి గారిని మీ నాన్నగారు ఆధ్వర్యంలో congress పార్టీలో జాయిన్ చేసుకొని వారి చేత చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేయించారు. మీరు ఈరోజు లక్ష్మీపార్వతి చేత విమర్శలు చేయిస్తూ ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ మామ నార్నే శ్రీనివాసరావు గారు, ఆ నార్నే శ్రీనివాసరావు గారు చంద్రబాబు నాయుడు గారి మేనగోడల భర్త, ఆయన చేత చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేయిస్తున్నారు. ధర్మాన ప్రసాదరావు గారు congress పార్టీలో కొనసాగుతుండగానే ఆయన సోదరుడు కృష్ణదాస్ గారిని మీరు పార్టీలో జాయిన్ చేసుకున్నారు. దేవినేని ఉమా గారి సోదరుని మీరు పార్టీలో జాయిన్ చేసుకున్నారు. ఎంతమంది సో అంటే నాయకుల సంతానాన్ని, సోదరుల్ని మీ పార్టీలో జాయిన్ చేసుకొని కుటుంబాల్లో చిచ్చు మీరు పెట్టారు.
ఓకే.
అంటే ఇవాళ మీకు ఆ బాధ తెలిసి వచ్చేటప్పటికి మీరు సృష్టించుకున్న సంక్షోభం ఇది. మీ కుటుంబంలో మీకు అండగా నిలబడి మీకోసం రెక్కల ముక్కలు చేసుకొని కష్టపడిన మీ సోదరుని మీరు కాపాడుకోలేక, ఆమెకు రాజకీయంగా అవకాశాలు మీరు కల్పించక, ఆమె నిరాదరణకి మీరు గురి చేసిన పర్యవసానం ఈరోజు ఆమె తన దారి తను చూసుకుంది.
ఎస్.
తనకు ఒక ప్లాట్ఫామ్ తను ఎంచుకుంది. ఆ ప్లాట్ఫామ్ నుంచి తను విసిరే సవాలుకి సమాధానం చెప్పాల్సిన స్థితిలో మీరు పడిపోయారు. ఇవాళ చాలా సూటిగా స్పష్టంగా ఆ రోజు అన్నను సంధించిన బాణాన్ని అని చెప్పిన ఆమె ఇవాళ ఆ విల్లు మీ మీదే ఎక్కువ పడుతుంది, ఆ బాణాలు మీ మీదకే సంధిస్తుంది. మీరు సమాధానాలు చెప్పి తీరాలి. సమాధానం చెప్పలేక మాకు కుటుంబాన్ని విభజిస్తుంది అని చెప్పని ఇవాళ ఇప్పటికీ కూడా సెంటిమెంట్ రగిల్చే ప్రయత్నం చేసినా, సానుభూతి కోసం ప్రయత్నం చేసినా ఆమె లేవనెత్తుతున్న అంశాలు ఇవాళ ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతున్నాయి తప్ప మీరు లేవనెత్తుతున్న ఈ సానుభూతి వ్యాఖ్యలు మీ పట్ల సానుభూతి పెంచకపోగా మీ నిస్సహాయతను తెలియజేస్తున్నాయి.
అయితే sharmila గారు చెప్పిన మాట ప్రకారం విజయమ్మ గారిని అడగ అంటే అమ్మ అమ్మకి తెలుసు మొత్తము, అమ్మ అమ్మని అడుగు అమ్మే సాక్ష్యం అని చెప్తుంది కదండి. అసలు తల్లికి ఏ పిల్లలైనా ఇద్దరు సమానమే, ఎవరైనా ఒకటే, ఏటి సపోర్ట్ చేయగలుగుతారు? తను ఒక పెద్ద సందిగ్ధంలో ఉండుంటారు కదా విజయమ్మ గారు.
ఇక్కడ ఒకటి వాస్తవం, sharmila గారు ప్రస్తావించినట్టుగానే విజయలక్ష్మి గారు పిల్లల మధ్య పంచాయతీని బహిర్గతం చేసి ఇవన్నీ ఇంటర్నల్గా జరిగే ఉంటాయి.
జరిగే ఎస్
ఇప్పుడు తల్లి స్థానంలో ఉన్నామె తన కొడుకు కూతురు మధ్య ఆ రిఫ్ట్ పెరుగుతున్నప్పుడు ప్యాచప్ కోసం ప్రయత్నం చేసి ఉండరా?
అఫ్ కోర్స్ డెఫినెట్
జగన్మోహన్ రెడ్డి గారికి సర్ది చెప్పే ప్రయత్నం చేసి ఉండరా?
చేసాను.
ఆమెకి చేయాల్సిన న్యాయం చేయి నువ్వు అని చెప్పని సలహా ఇచ్చుండరా? ఆ సలహాని ఆమోదం పొందింపజేసుకోలేని నిస్సహాయ స్థితిలోనే విజయలక్ష్మి గారు కూడా ఆ పార్టీ గౌరవ అధ్యక్షురాలు పదవికి రాజీనామా చేసి, నా కూతురు ఒక రాజకీయ పార్టీ పెట్టుకుంటుంది కాబట్టి ఆమెకు అండగా ఉండాల్సిన బాధ్యత నాది అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి నుంచి దూరంగా sharmila గారితో పాటు కలిపి సేల్ అవుతున్నారు.
వాస్తవాలు అందరికీ తెలుసు. కాకపోతే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అధికారము, హోదా వల్ల అందరూ గొంతు విప్పి మాట్లాడకపోలేకపోవచ్చు, గొంతు పెగిల్చి బయటకు వచ్చి ప్రస్తావించలేకపోవచ్చు. కానీ వాస్తవాలు ఆ కుటుంబ సభ్యులందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలకి నిదానంగా అవగతమవుతుంది, వైసీపీ పార్టీలో ఉన్న శ్రేణులకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే రాజకీయంగా ఆమె నుంచి సవాళ్ళు ప్రతి సవాళ్ళు వస్తున్నాయి కాబట్టి వాటికి ధీటుగా సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉండి ఆడపిల్ల కాబట్టి అని చెప్పని ఆమె వ్యక్తిత్వానికి పాల్పడే పోస్టులు పెడతా ఆమెను డిమోరలైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వీటికి ఆమె డిమోరలైజ్ అయిపోయి తన పోరాట పందా విరమించుకుంటుంది, ఆమె జగన్మోహన్ రెడ్డి గారితో ఏదో కాంప్రమైజ్ అవుద్ది, ఆయన మీద పోరాటాన్ని విరమించుకొని మళ్ళీ తెలంగాణకి వెళ్ళిపోద్దని చెప్పని వీళ్ళు భావించినా అది అతిశయోక్తే, అత్యాసే.
ఓకే అండి. వైసీ మొత్తానికైతే వైసీపీ congress పరస్పరం వ్యాఖ్యలు అయితే రోజు చేసుకోవడం జరుగుతుంది. ఈ ఈ వ్యాఖ్యల వల్ల ప్ర ఎంతవరకు ప్రభావం ఉంటుంది ఎలక్షన్స్ మీద అనేది మనం తర్వాత వెయిట్ చేద్దాం. Thank you so much.